ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు పదహారవ అధ్యాయ పురాణ ప్రవచనాన్ని ప్రారంభం చేసుకుందాం. వశిష్ఠుడు ఇంకా ఇలా చెబుతూనే ఉన్నాడు. రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ఇష్టమైన మాసం. ఈ మాసంలో స్నాన దాన జపాదులను చేయడం, సాలగ్రామ దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం సంప్రాప్తిస్తుంది. ఎవరైతే ఈ మాసంలో శక్తి ఉండి కూడా దానాలు చెయ్యరో అలాంటి వారు రౌరవాది నరకాలను అనుభవిస్తారు. ఈ నెల రోజులు మరిచిపోకుండా తాంబూల దానం చేస్తే వారు వచ్చే జన్మలో చక్రవర్తిగా పుడతారు. అదేవిధంగా ఈ నెలలో ప్రతిరోజు తులసి కోట దైవ సన్నిధిలో గాని దీపారాధన చేస్తే వారి సర్వ పాపాలు నశించి అంత్యంలో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేసి దైవ సన్నిధిలో ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అలాగే వీలును బట్టి దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానం చేస్తే ఎప్పటి నుండో సంతానలేమిటో బాధపడుతున్న వారికి తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేస్తే వారి సంతానానికి అకాల మృత్యువు సంభవించదు, దీర్ఘాయువు కలుగుతుంది. ఈ మాసంలో ధ్వజస్తంభంపై ఆకాశదీపం ఉంచిన వారు వైకుంఠానికి వెళ్ళి సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపం స్తంభంపై దీపముంచి నమస్కరించిన స్త్రీ పురుషులు సకల ఐశ్వర్యాలతో తులతూగి జీవిత పర్యంతం సుఖ సంతోషాలతో గడుపుతారు. అంత్యంలో మోక్షాన్ని పొందుతారు. ఆకాశదీపం పెట్టేవారు శాలిధ్యానం నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపాన్ని పెట్టాలి. దీపం పెట్టే శక్తి ఉండి పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక కథ ఉంది, చెబుతా విను అన్నాడు వశిష్ఠుడు. ఋషులందరిలో అగ్రగణ్యుడిగా పేరు పొందిన మతంగ మహాముని ఒక కోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనే ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేసుకుంటూ ఉండేవాడు.
కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులంతా ఇక్కడకు వచ్చి వారు కూడా పూజలు చేసుకునేవారు. ఈ విధంగా ఈ మాసమంతా ప్రతిరోజు ఆలయాల ద్వారాలపై దీపాలు వెలిగించి భక్తితో శ్రీహరిని పూజించుకునేవారు. ఒకనాడు ఆ మునులలో వృద్ధుడైన ఒకరు తక్కిన మునులను చూచి ఇలా అన్నాడు: సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరుల ప్రీతి కోసం ఆకాశ దీపాన్ని, స్తంభ దీపాన్ని ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిందే కదా. రేపు అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి కాబట్టి ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపాన్ని పెడదాం అంటూ ఇందుకోసం మనమంతా అడవికి వెళ్ళి వంకరలేని పొడవటి నునుపు నిట్ట నిలువుగా ఉన్న స్తంభాన్ని ఒకదాన్ని తీసుకువద్దాం పదండి అని చెప్పాడు. బుద్ధిమంతులు, మంచివాళ్ళు, భక్తులైన వారు ఒక చోట కలిస్తే ఇలాంటి ఆలోచనలే కలుగుతాయనేందుకు వీరే నిదర్శనం. ఇంత మంచి ఆలోచనకు మునులంతా పరమానంద భరితులై అడవికి పయనమయ్యారు. అక్కడ చిలువలు పలువలు లేకుండా నిట్ట నిలువుగా ఉన్న ఒక చెట్టును మొదలంతా నరికి దాన్ని అందరూ కలిసి ఆలయం వద్దకు తీసుకువచ్చి స్వామికి ఎదురుగా పాతిపెట్టారు. ఆ స్తంభం పైభాగంలో నలు చతురస్రాకారంలో ఉండే విధంగా దిమ్మెలా తయారు చేశారు. ఆ భాగంపై శాలిధ్యానం పోసి ప్రమిదను ఉంచారు. అందులో ఆవు నెయ్యి పోసి వత్తి వేసి దీపం వెలిగించారు. అనంతరం వారంతా కలిసి అక్కడ పురాణం చదవడం మొదలుపెట్టారు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఎంతో శ్రద్ధగా పురాణ పఠనం శ్రవణంలో మునిగి ఉన్న వారి చెవులకు ఉన్నట్టుండి ఫెళఫెళమనే పెద్ద శబ్దం వినిపించింది. అనుకోకుండా వినిపించిన ఆ శబ్దానికి ముందు వారంతా ఏమైందా అని భయపడ్డారు. తరువాత ఆశ్చర్యపోయారు. తామంతా కష్టపడి తెచ్చిన స్తంభం స్వామి సన్నిధిలో పాతి దీపాన్ని వెలిగించిన స్తంభం ఉన్నట్టుండి నిట్ట నిలువున చీలి ముక్కలన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. దీపపు ప్రమిద కూడా విరిగి ఎక్కడో పడింది. ఈ వింత చూసి వారంతా సంభ్రమాశ్చర్యాలతో విస్తుపోయారు. ఇదిలా ఉంటే వారి కళ్ళ ముందు ఇంతకంటే వారు ఆశ్చర్యపోయే మరో దృశ్యం కనిపించింది. దాన్ని చూసి వారంతా మరింత విభ్రమానికి లోనయ్యారు. ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చి మునీశ్వరుల ముందు వినమ్రంగా నమస్కరిస్తూ నిలుచొని ఉన్నాడు. వారు అతన్ని చూచి, నాయనా, నీవు ఎవరవు? ఈ స్తంభం నుంచి ఎలా బయటకు వచ్చావు? అసలు నీ గతం ఏమిటి? వివరించు అని ప్రశ్నించారు.
అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి ఇలా బదులిచ్చాడు. యోగీశ్వరులారా, నేను గత జన్మలో బ్రాహ్మణ కులంలో జన్మించాను. బాగా ధనవంతుణ్ణి కూడా. ఇంకా చెప్పాలంటే జమీందారుగా పెరిగాను. నా పేరు ధనలోభుడు. నాకు అంతులేని ధనం ఉండడంతో న్యాయాన్యాయ విచక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవస్తు ప్రవర్తిస్తుండేవాణ్ణి. చెడు సావాసాలు అబ్బడంతో తోటి కులస్తులు అభ్యసించాల్సిన వేదాలను, చేయాల్సిన నిత్య విధుల్ని పక్కన పెట్టేశాను. చేతి నిండా ధనం ఉన్నప్పటికీ పేదలకు దాన ధర్మాలు చేసేవాణ్ణి కాదు. నేను నలుగురి మధ్యలో కూర్చున్న సమయంలో ఏ బ్రాహ్మణుడైనా వచ్చి ధనాన్ని అర్థిస్తే అతన్ని ఈ సడించడమే కాక నా కాళ్ళు కడిగించి ఆ నీటిని శిరస్సుపై చెల్లుకోమని చెప్పేవాణ్ణి. నేను ఉన్నతాస్ నేను ఉన్నతాసనంపై కూర్చొని అతిథుల్ని కింద కూర్చోబెట్టేవాణ్ణి. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూసేవాణ్ణి. ఊళ్ళో వారంతా నేను చేసే దుష్ట కార్యాలకు భయపడేవారే తప్ప ఇది తప్పని చెప్పే సాహసం ఎవ్వరూ చేయలేకపోయేవారు. దాంతో నేను మరింత రెచ్చిపోయే పాపపు కార్యాలు చేసేవాణ్ణి. దాన ధర్మాలు చేయడం అంటే ఏమిటో నాకు తెలియదు. వయస్సు, పొగరు, ధన గర్వంతో నేను చేసిన నీచ కార్యాల ఫలితంగా మరణించిన తరువాత ఘోరమైన నరకాలు అనుభవించాను. తరువాత లక్ష జన్మల్లో కుక్క, పదివేల జన్మలు కాకి, ఐదు వేల జన్మలు తొండ, మరో ఐదు వేల జన్మలు పేడ పురుగుగా పుట్టాను. వీటన్నింటి తరువాత ఒక వృక్షంగా ఈ దట్టమైన అడవిలో జన్మించాను. అయినప్పటికీ నా పాపం తీరలేదు. అయితే ఇన్నాళ్లకు మీ దయ వల్ల నాకు పూర్వజన్మ శృతి కలగడంతో పాటు పాపాలు నశించి జ్ఞానోదయమైంది. ఇప్పుడు మీరు దీపం వెలిగించేందుకోసం తెచ్చిన స్తంభం నా వృక్షానికి చెందిందే. ఈ మోడపైనే మీరు కార్తీక దీపం వెలిగించడంతో నేను నరరూపం ధరించి జన్మాంతర జ్ఞానిగా మారాను. ఇది నా పూర్వకథ అంటూ మొత్తం తెలియజేశాడు ధనలోభుడు. ధనలోభుడు చెప్పిన విషయమంతా విన్న మునులంతా ఆశ్చర్యపోయారు. కార్తీక మాసం విశిష్టత అసామాన్యమైనది. అదీగాక కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యం మరింత విశేషమైనది. మోళ్ళు, రాళ్ళు, స్తంభాలు కూడా కళ్ళ ఎదుట ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా పౌర్ణమి రోజు ఆకాశదీపం ఉంచిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం వలదు. అందుకిప్పుడు మనం చూసిన దీపస్తంభమే సాక్షి అని మునులంతా చెప్పుకుంటున్నారు. ధనలోభుడు వారి మాటలు విని ముని పుంగవులారా, మీరు చెప్పిన మాటలన్నీ అక్షర సత్యాలని నాకు తోస్తున్నాయి. కాబట్టి ఇక నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే తెలియజేయండి. అసలు ఈ ప్రపంచంలో మనుష్యులకు కర్మబంధం ఎలా కలుగుతుంది? తిరిగి అది ఎలా పోతుంది? ఇలాంటి ఎన్నో సందేహాలు నన్ను పీడిస్తున్నాయి. జ్ఞానులైన మీకు ఈ విషయాలన్నీ తెలుస్తాయి. కాబట్టి నాకు వాటిని వివరించి నన్ను ఈ సందేహాల నుంచి విముక్తుణ్ణి చెయ్యడం చెయ్యండి అని ప్రార్థించెను. అందుకు అక్కడున్న మునీశ్వరందరిలో వయోవృద్ధుడు జ్ఞానవృద్ధుడైన అంగీరస మునితో, అయ్యా, ధనలోభుని సందేహాలు తీర్చేందుకు మీరే సమర్థులు. కాబట్టి చెప్పి అతన్ని ధన్యుణ్ణి చేయండని వారంతా కోరారు. అందుకు అంగీకరిస్తూ అంగీరసుడిలా చెబుతున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య షోడశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ.
Hari Narayana Srimannarayana Hari Narayana Srimannarayana Pandharinath విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Hari Narayana Srimannarayana. Hari Narayana Srimannarayana. Pandharinath విఠలే హరి నారాయణ. Pandharinath విఠలే హరి నారాయణ. Vitthal Vitthal విఠలే హరి నారాయణ. Panduranga Vitthal Panduranga Panduranga Pandharinath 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 Panduranga Panduranga Pandharinath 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 Panduranga విఠలే హరి నారాయణ. Panduranga విఠలే హరి నారాయణ. Panduranga Panduranga Pandharinath Pandharinath Vitthal Vitthal Panduranga Vitthal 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 Panduranga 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 Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 పాండురంగ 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 విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.